Hi all, welcome to my YouTube channel. So ఈరోజు వీడియో మీ పర్సన్ నుండి మీకున్న lovemessages ఏంటి అనేది అయితే చూద్దాము. యాక్చువల్లీ ఈ డిసెంబర్ మంత్ అంతా కూడా చాలా ఎక్కువ లవ్ అనేది ఉంటుంది యూనివర్స్లో. మీ ఒక్కరికే అని కాదు, లైక్ కంప్లీట్ యూనివర్స్ అంతా కూడా కొంచెం ఎక్కువ లవ్ ఉంది అన్నట్టయితే నాకు అనిపించింది. అందుకే ఈరోజు మీ పర్సన్ నుండి మీకు ఉన్న lovemessages ఏంటి అనేది అయితే చెక్ చేద్దాం. ఈరోజు వీడియో అంతా ఓన్లీ lovemessages మాత్రమే. అసలు మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే చూద్దాం. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను నా వాట్సాప్ నెంబర్ అయితే మెన్షన్ చేశాను. మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు పర్సనల్ రీడింగ్ కోసం. పర్సనల్ రీడింగ్ అయితే ఫ్రీ కాదండి, ఛార్జెస్ ఉంటాయి. ఛార్జెస్ ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే పింగ్ చేయండి వాట్సాప్లో. అండ్ మీలో ఎవరికైనా కూడా tarot reading కానీ, న్యూమరాలజీ కానీ, ఏంజల్ హీలింగ్ కానీ ఇవి నేర్చుకోవాలి అని అనుకుంటే మాత్రం కింద వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. సో నేను next numerology and tarot angel healing batches అయితే తీసుకుంటున్నాను. సో ఆల్రెడీ మీకు ఇన్ఫామ్ చేశాను కదా, December 20th నుంచి tarot reading batch అయితే స్టార్ట్ చేస్తాను అని చెప్పేసి. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఫర్దర్గా అక్కడ డీటెయిల్స్ మీకు అప్డేట్ చేస్తాను. ఓన్లీ tarot రీడింగే కాదు, మీకు న్యూమరాలజీ నేర్చుకోవాలని అనుకున్నా, angel healing and crystal healing కూడా నేర్చుకోవాలనుకున్నా కూడా మీరు నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయొచ్చు. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ నుండి మీకున్న lovemessages ఏంటి అని చెప్పేసి. సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవి ఏంటి అని అంటే ఈ రీడింగ్స్, lovereadings కానీ ఈ lovemessages కానీ టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళు మాత్రం ఎంకరేజ్ చేయకండి. టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి రీడింగ్స్ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎందుకు అని అంటే మీ రిలేషన్ టాక్సిక్ రిలేషను అయితే మాత్రం ఈ మెసేజెస్ అనేవి మీకు రెజనేట్ అవ్వవు. ఇవి జస్ట్ ఎవరికి మెసేజెస్ రెజనేట్ అవుతాయి అంటే మీ పర్సన్ జెన్యూన్ పర్సన్, జెన్యూన్గా మీకు లవ్ చేస్తున్నారు, ఏదో డిస్టర్బెన్సెస్ వచ్చాయి మీ ఇద్దరి మధ్యలో అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియోస్ రెజనేట్ అవుతాయి. ఎందుకు అని అంటే టాక్సిక్ రిలేషన్ అంటే ఫస్ట్ ఎలా తెలుసుకోవాలని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు, కొంతమందికి తెలియకపోవచ్చు, అది నేను చెప్తాను. టాక్సిక్ రిలేషన్ అంటే మీ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని అబ్యూస్ చేయడము అండ్ మిమ్మల్ని హర్ట్ చేయడము, ఫిజికల్ హార్మ్నెస్ ఉంటుంది. సో ఇలా టాక్సిక్ రిలేషన్ ఎక్కువ ఉంది అని అనుకున్నప్పుడు మీరు ఆ పర్సన్ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేయడమే బెటరు. డిసటాచ్ అవ్వండి, అటాచ్మెంట్ అనేది పెంచుకోకండి. సో మీది రిలేషన్ కార్మిక్ రిలేషన్ కాకపోతే, టాక్సిక్ రిలేషన్ కాకపోతే మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుంది. సోల్ కాంట్రాక్ట్ ఉన్న మీ పర్సన్కి, లేకపోతే ట్విన్ ఫ్లేమ్స్ అయినా కూడా మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోస్ మీరు గైడెన్స్ లాగా తీసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, టాక్సిక్ రిలేషను, టాక్సిక్ పర్సన్ తోటి హ్యాండిల్ చేస్తున్న వాళ్ళైతే మాత్రం ఈ రిలేషన్స్, ఈ వీడియోస్ మీకు రెజినేట్ అవ్వకపోవచ్చు. సో చూసుకోండి మీరు ఏ రిలేషన్లో ఉన్నారు అనేది అయితే. సో ఈ lovemessages మీకు ఎవరికైనా రెజినేట్ అవుతాయి. అంటే క్రష్ కోసం చూస్తున్నా రెజినేట్ అవుతాయి, మీ పర్సన్ కోసం, అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా, లేదు మీ స్పౌస్ వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చూస్తున్నా కూడా ఇవి రెజినేట్ అవుతాయి. అండ్ ఈ రీడింగ్ జెండర్ బేస్డ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు, మేల్ ఫీమేల్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చింది అంటే అప్పటి నుంచి ఈ మెసేజెస్ అనేవి మీకు రెజినేట్ అవుతాయి. ఓకే, సో చూద్దాము అసలు మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఉన్న lovemessages ఏంటి అనేది అయితే. ఇది కలెక్టివ్ రీడింగు, మీకు రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజినేట్ అవ్వనివి వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఎందుకు అని అంటే వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది చూస్తుంటారు కదా, సో కొంతమందికి 100% రెజినేట్ అవ్వచ్చు, కొంతమందికి అస్సలు రెజినేట్ అవ్వకపోవచ్చు, కొంతమందికి 50-50. సో ఎంత పర్సంటేజ్ అనేది అయితే చెప్పలేము. మీ ఎనర్జీస్ వీడియోకి కనెక్ట్ అయ్యేదాన్ని బట్టి మీకు ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. సో మీకు రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజినేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఓకే, చూద్దాము మీ person first irreplaceable. Okay, the way you love can never be matched. So me person ఏం చెప్పాలనుకుంటున్నారో మీకు అని అంటే ఫస్ట్ మెసేజే ఇర్రీప్లేసబుల్ అని ఉంది చూడండి. అంటే వాళ్ళ లైఫ్లో మీ ప్లేస్ని ఇంకా ఎవరు ఫుల్ చేయలేరు అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. అంటే మీరు చూపించినట్టుగా కేరింగ్ కానీ, మీరు చూపించిన లవ్ కానీ, లేకపోతే మీరు చూపించిన మీ పర్సన్కి మీరు చేసిన సాక్రిఫైజెస్ కానీ, హెల్ప్ కానీ ఏవైనా అవ్వనివ్వండి, మీ పర్సన్ కోసం మీరు ఒకటి చేశారు అని అంటే అవి వేరే వాళ్ళు చెయ్యలేరు అని చెప్పేసి ఈ పర్సన్ అయితే చెప్తున్నారు. అంటే లైక్ వాళ్ళ లైఫ్లో మీ ప్లేస్ అనేది స్పెషల్ అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఆ ప్లేస్ని వేరే వాళ్ళు రీప్లేస్ చెయ్యలేరు అనేది అయితే ఖచ్చితంగా చెప్తున్నారు. సో ఫస్ట్ మెసేజ్ చాలా చాలా స్ట్రాంగ్గా వచ్చింది చూడండి. సో మీరు చూపించే లవ్ అయితే ఆ పర్సన్కి వేరే వాళ్ళు ఎవరు చూపించలేరు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. నైస్.
Next neglected, I fail to give you what you need. So next message ఏంటి అని అంటే మీ పర్సను మీకు కావాల్సింది ఇవ్వలేకపోయారు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. అంటే మేబీ మీ పర్సన్కి మీకు అంటే మీకు అవసరమైన టైంలో ఆ పర్సన్ మీ దగ్గర లేకపోవడం కానీ, లేదు అని అంటే ఆ పర్సను మీకు అంత లవ్ ఇవ్వకపోవడము, లేదు అని అంటే అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము, ఇంకా లేదంటే కొంతమంది ఏంటంటే మేబీ వేరే కెరీర్ విషయంలో కానీ ఫ్యామిలీ గురించి కానీ ఏదైనా కూడా ఉండేసి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము. నెగ్లెక్ట్ చేయడం ఇన్ the sense వాళ్ళకి మీ మీద ఇష్టం ఉంటుంది, లవ్ ఉంటుంది, బట్ కాకపోతే ఆ టైంలో మీకంటే కూడా మేబీ కెరీర్ ఇంపార్టెంట్ అనిపించి ఉండొచ్చు, ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని అనిపించి ఉండొచ్చు. ఏ రీజన్కైనా కానివ్వండి, ఈ పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు, మీకు ఏం కావాలో ఆ పర్సన్ అది ఇవ్వలేదు అని చెప్పేసి అయితే చాలా ఫీల్ అవుతున్నారు. అంటే లైక్ ఆ పర్సన్కి రియలైజేషన్ అని అనుకోండి. ఇక్కడ చూస్తే మీ ప్లేస్ ఇంకొకరు ఎవరు ఫిల్ఫిల్ చేయలేరని చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ నెగ్లెక్ట్ చేశాను నేను, నీకు వాల్యూ ఇవ్వలేదు అండ్ నీకు కావాల్సింది నీకు ఇవ్వలేదు అని చెప్పేసి అయితే ఈ పర్సన్ మీకు చెప్తున్నారు. సో ఈ పర్సన్ మెసేజెస్ అయితే ఈరోజు చాలా చాలా డీప్గా ఉన్నాయి. Okay, next message reveal, I want to tell you the truth. So me person మీ దగ్గర ఏదో ట్రూత్ దాచిపెట్టారు, అది ఇప్పుడు చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే అది ఏదైనా కానివ్వండి, మేబీ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్స్ కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేసి ఉండకపోతేనో, లేదు అనుకోండి వేరే విషయాలలో ఎక్కడైనా కూడా మీ దగ్గర నుంచి ఏమన్నా దాచిపెట్టింటేనో సంథింగ్ ఏదో ట్రూత్ అయితే మీ పర్సన్ చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అది ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. అది అంటే లైక్ మీ సిచ్యువేషన్ని బట్టి మీరు అనలైజ్ చేసుకోండి. If in case ఎవరైనా కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, క్రష్ కోసం చూస్తున్న వాళ్ళు కానీ, లేదు అనుకోండి మీ పర్సన్ అంటే స్పౌస్ కోసం చూస్తూ కూడా ఇన్ని రోజులు మీ పర్సన్ మీ మీద లవ్ చూపించలేదు అని చెప్పేసి అనిపించింది మీకు అని అనుకోండి, మీ పర్సన్ అయితే సంథింగ్ ఏదో చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇది మళ్ళీ చెప్తున్నాను, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. ఇది మేబీ మీ పర్సన్కి మీ మీద ఎంత లవ్ ఉంది అది చూపించడం అది చూపించడం అవ్వచ్చు. లేదు అనుకోండి ఆ పర్సన్ మీ దగ్గర నుంచి ఏమన్నా దాచిపెట్టి ఉండొచ్చు. అంటే ఇప్పుడు కొన్ని నిజాలు ఉంటాయి, మేబీ మిమ్మల్ని హర్ట్ చేస్తాయి అని చెప్పేసి అవి దాచిపెట్టి ఉండొచ్చు. సో అలాంటిది ఏదో ఒకటి నిజం మీకు చెప్పాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అది ఏ నిజం అనేది మీ పర్సన్ చెప్పే వరకు అయితే చెప్పలేము, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది.
Unappreciated, I felt like you didn't care. So ఈ పర్సన్ ఏంటి అని అంటే ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు మీరు ఆ పర్సన్కి వాల్యూ ఇవ్వట్లేదు అని చెప్పేసి. అంటే లైక్ మీ పర్సన్కి ఎలా అనిపిస్తుంది అని అంటే మీ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్, ప్రీవియస్గా కాదు, ప్రజెంట్ మీ పర్సన్ని మీరు కేర్ చెయ్యట్లేదేమో అని చెప్పేసి ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంటే మేబీ ఇక్కడ చెప్పాను కదా, మీ పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు, లేకపోతే ఏదైనా ట్రూత్ దాచిపెట్టారు, అంటే నిజం దాచిపెట్టారు అని చెప్పేసి ఇక్కడ పాస్ట్లో అయితే ఈ పర్సన్ ఎనర్జీస్ రెండు కనిపిస్తున్నాయి. సో అఫ్కోర్స్ ఇలాంటివి చేసినప్పుడు మేబీ మీరు హర్ట్ అయ్యి కొంచెం ఆ పర్సన్ కేర్ తీసుకోకపోవడము, ఆ పర్సన్కి సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, లేకపోతే మాట్లాడుతూ ఉన్నా కూడా ఎక్కువ మాట్లాడకపోవడం ఇంతకు ముందులాగా. సారీ, ఇందాక పవర్ కట్ ఉండే. ఎస్, సో ఆ పర్సన్కి అనిపిస్తుంది మీరు ఆ పర్సన్ని కేర్ చేయట్లేదు అని చెప్పేసి. సో మేబీ కొంతమంది సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉండొచ్చు మీ పర్సన్కి. అంటే లైక్ ఆ పర్సన్కి ఇంతకుముందు పాస్ట్లో ఆ పర్సనే ప్రియారిటీ ఇచ్చి ఆ పర్సన్ కంటే ఇంకెవరు ఎక్కువ కాదు, ఇంకేది ఎక్కువ కాదు అని చెప్పేసి మీరు అలా బిహేవ్ చేసి ఉంటే, ఇప్పుడు అలా కాకుండా మేబీ మీ లైఫ్ చూసుకోవడము, అంటే నేను సెల్ఫిష్ అని అనను కానీ మీ పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇవ్వట్లేదు అని చెప్పి చూపించడం అనమాట. సో ఆ పర్సన్కి అలా అనిపిస్తుంది. మేబీ మీరు లవ్ ఉన్నా కూడా లోపల బయటికి చూపించడం మానేసి ఉండొచ్చు కొంతమంది. సో అఫ్కోర్స్ అలా జరుగుతూ ఉంటాయి చాలా టైమ్స్లో. అంటే లైక్ మనం చూపించే లవ్కి వాల్యూ లేనప్పుడు మనం ఎందుకు చూపించడం అని చెప్పేసి ఒక్కోసారి అనిపిస్తుంటుంది. మేబీ అలా మీరు ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ నాకు చూపిస్తుంది, అందుకే మీ పర్సన్ చెప్తున్నారు. Absence, I feel like a part of me is missing without you. Okay, చాలా డెప్త్ మెసేజ్. సో మీ పర్సన్కి అనిపిస్తుంది మీరు లేకుండా ఆ పర్సన్ ఫుల్ఫిల్ కాదు అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి, సమ్ పార్ట్ ఏదో మిస్ అయ్యింది మీరు లేకుండా ఆ పర్సన్ లైఫ్లో అన్నట్టు ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. లైక్ ఏంటి అని అంటే ఇప్పుడు మనం ఒక పజిల్ సాల్వ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, అందులో ఒక పార్ట్ మిస్ అయింది అనుకోండి, ఆ పజిల్ అనేది ఫుల్ఫిల్ అవ్వదు కదా, కంప్లీట్ అవ్వదు కదా. సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అని అంటే మీ ఆబ్సెన్స్, మీరు సరిగ్గా ఉండకపోవడం, అంటే మేబీ అది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకి అనుకోండి, కంప్లీట్ అబ్సెన్స్. లేదు మీరు కాంటాక్ట్లో ఉన్నారు, మీ పర్సన్ కోసం చూస్తున్నారా, లేకపోతే ఒక క్రష్ కోసం చూస్తున్న వాళ్ళైనా ఎవరి కోసమైనా కూడా మీరు ఆ పర్సన్ మాట్లాడుకునే సిచ్యువేషన్లో ఉన్నారు అనుకోండి, మేబీ మీరు పాస్ట్లో ఉన్నట్టుగా మంచిగా ఇట్లా కేర్ తీసుకోకపోవడం అని చెప్పేసి, సో దీనివల్ల సంథింగ్ ఏదో ఆ పర్సన్ మిస్ అవుతున్నారు.
మీ నుండి ఏదో మిస్ అవుతున్నారు అని చెప్పేసి పర్సన్ రియలైజ్ అయ్యారనమాట. అంటే లైక్ మీ వాల్యూ ఆ పర్సన్ లైఫ్లో ఎంత ఉంది అనేది అయితే ఆ పర్సన్కి ఖచ్చితంగా రియలైజేషన్ అయితే వచ్చింది. వేరే వాళ్ళు రీప్లేస్ చేయలేరని అనుకుంటున్నారు, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినందుకు సారీ చెప్తున్నారు, మీకు ఏదో సంథింగ్ చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నారు, మీరు ఆ పర్సన్ కేర్ చేయట్లేదని చెప్పేసి ఫీల్ అవుతున్నారు. అండ్ ఫైనల్గా ఇంకా డెప్త్ మెసేజ్ ఏంటి అని అంటే మీరు లేకపోవడం ఆ పర్సన్ లైఫ్లో ఏదో మిస్సింగ్ అనేది అయితే ఫీల్ అవుతున్నారు, అంటే లైక్ అలా రియలైజ్ అవుతున్నారు. Next regret, I wish this never happen. చూడండి ఎంత డెప్త్ మెసేజెస్ వస్తున్నాయో ఈరోజైతే. సో డిసెంబర్లో నేను చెప్పాను కదా ప్యూర్ లవ్ ఇలానే ఉంటుందని చెప్పేసి డిసెంబర్ మంత్. సో ఎస్, మీ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఇది ఇలా జరగకుండా ఉండి ఉండాల్సిందే అని చెప్పేసి. అంటే మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి అనుకోండి ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండడం, లేదు మీ స్పౌస్ కోసం చూస్తున్న వాళ్ళు ఏమైనా చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయనుకోండి అలా రాకపోవడం. ఇంకా కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కదా లైఫ్లో మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడం, అంటే ఫ్యామిలీ మాటలు వినడం కానీ, లైక్ వేరే వాళ్ళు ఎవరైనా ఉండడం కానీ, సంథింగ్ మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్, ఏ చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా అది జరగకుండా ఉండింటే బాగుండేది అని చెప్పేసి పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అది మీ సిచ్యువేషన్కి తగ్గట్టు ఏదనేది అయితే మీరు అనలైజ్ చేసుకోండి. అంటే లైక్ మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేసేది అది ఏదైనా కానివ్వండి. Missed opportunity, I didn't act when I should have. So ఇదేంటి అని అంటే మీ పర్సన్కి ఛాన్స్ ఉన్నప్పుడు మీ పర్సన్ సరిగ్గా లేరు మీతో అని చెప్పేసి ఇండికేట్ చేసే ఎనర్జీ అనమాట. అంటే ఇప్పుడు ఏంటి అని అంటే కొంతమంది ఉంటారు లైక్ మన వాళ్ళే కదా ఎక్కడికి వెళ్తారు అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు చూడండి, ఎప్పటికైనా ఉంటారు అని చెప్పేసి. ఈ ఎనర్జీ ఏంటి అని అంటే లైక్ మ్యారేజ్ అయిన వాళ్ళకి కొంచెం మంచిగా రిలేట్ అవుతుంది. ఎందుకు అని అంటే ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారులే ఏంటి అని చెప్పేసి ఉంటుంది. లేదనుకోండి 2-way proposals అయిపోయింది అని చెప్పేసి అనుకోండి, అప్పుడు కూడా పర్సన్కి ఏంటంటే ఒక చిన్న టైప్ ఆఫ్ నెగ్లిజెన్స్ అనేది రావచ్చు. నేను అందరికీ వస్తుందని చెప్పట్లేదు, మేబీ కొంతమందికి అలా రావచ్చు. అంటే ఎక్కడికి వెళ్తారులే మనతోనే ఉంటారు కదా, మన వాళ్ళే కదా అన్నట్టు. సో అలా ఈ పర్సన్ కూడా ఆ పర్సన్ చేయాల్సిన టైంలో చెయ్యలేదు అని చెప్పేసి అయితే ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. అంటే ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారు అని చెప్పేసి పర్సన్ ఫీల్ అవుతున్నారు. Third party, there were other things that got in the way of us being together. So మీ ఇద్దరూ కలిసి లేకపోవడానికి వేరే వాళ్ళ ఇంటర్ఫియరెన్స్ ఏదో ఉంది అని చెప్పేసి ఇక్కడ మీ పర్సన్ చెప్తున్నారు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఇంకొక పర్సన్ అవ్వచ్చు, లేకపోతే కెరీర్ అవ్వచ్చు, సంథింగ్ ఏదో. ఇక్కడ నేను చెప్పాను కదా మీ ఇద్దరి మధ్యలో ఏదో సిచ్యువేషన్ ఉంది అని చెప్పేసి. సో ఆ సిచ్యువేషను థర్డ్ పార్టీ అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే థర్డ్ పార్టీ వాళ్ళ కెరీర్ కూడా అయిన ఉండొచ్చు. కెరీర్కి ఎక్కువ వాల్యూ ఇచ్చి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, లేకపోతే ఫ్రెండ్స్కి వాళ్ళకి ఫ్యామిలీకి వాల్యూ ఇచ్చి వాళ్ళు చెప్పిన మాటలు వినడం కానీ, సో మిమ్మల్ని కొంచెం దూరం పెట్టడం, మిమ్మల్ని హర్ట్ చేయడము, మిమ్మల్ని కాదు అని చెప్పేసి వేరే పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం, లైక్ థర్డ్ పార్టీ. సో అది మీ పర్సన్ చెప్తున్నారు. I miss our inside jokes. So ఈ పర్సన్ మీరు మేబీ చిన్న చిన్న జోక్స్ వేసుకుంటూ ఉండొచ్చు. అంటే ఉంటాయి కదా, మనము క్లోజ్గా ఉన్న పర్సన్స్ తోటే మన రియాలిటీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళ దగ్గరనే మన రియాలిటీ బయటికి వస్తూ ఉంటుంది. మేబీ మీ ఇద్దరి మధ్యలో చిన్న చిన్న జోక్స్ ఏదో, అంటే లైక్ అందరికీ ఉంటాయి ఇవి. సో ఆ జోక్స్ ఈ పర్సన్ మిస్ అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే చెప్పాను కదా ప్రీవియస్లో ఉన్నట్లుగా ఎనర్జీ ఇప్పుడు లేదు అని చెప్పేసి ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు అని చెప్పి. Space, I need more time to think. So ఈ పర్సన్ థింక్ చేయడానికి టైం కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే లైక్ ఇవన్నీ జరిగాయి కదా, సో అందుకనే ఆ పర్సన్కి ఏంటి అని అంటే ఇప్పుడు ఈ రిలేషను మంచిగా అవుతుందా, అంటే పాస్ట్ ఎనర్జీలో స్టార్టింగ్లో మీరు ఎలా ఉండినారో అలా అవుతుందా లేదా అని చెప్పేసి ఈ పర్సన్కి కొంచెం భయం వేస్తుంది. అండ్ మేబీ మీకు కాకుండా వేరే వాళ్ళకి వాల్యూ ఎక్కువ ఇచ్చారనుకోండి, అది ఫ్యామిలీ కానివ్వండి లేకపోతే థర్డ్ పార్టీ కానివ్వండి, సో మీరు మళ్ళీ ఆ పర్సన్ని అలానే ట్రీట్ చేస్తారా, అంతే వాల్యూ ఇస్తారా, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు అండ్ మీ దగ్గర ఏదో ట్రూత్ దాచారు. సో ఇవేంటి అని అంటే ఈ పర్సన్కి భయం వేస్తున్నాయి అన్నమాట. ఈ పర్సన్ టైం కావాలి అని చెప్పేసి అందుకే అడుగుతున్నారు. అంటే టైం కావాలి అని అంటే ఏదో మీరు కావాలా వద్దా అని డిసైడ్ చేసుకోవడానికి కాదు, మీ దగ్గరికి వచ్చినా కూడా ఆ రిలేషను మంచిగా అవుతుందా, పాస్ట్లో ఉన్నట్టుగా స్టార్టింగ్లో ఉన్నట్టుగా అన్నట్టు దాని గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీ గురించి అయితే డెసిషన్ తీసుకున్నారు. సో ఇక్కడ చూపిస్తుంది కదా. Next commitment, I want you to be a part of my future. So నేను ఇక్కడ చెప్పాను కదా, మీ గురించి అయితే ఆ పర్సన్ డెసిషన్ తీసుకున్నారు, కానీ ఈ కనెక్షన్లో ఏమవుతుంది అనేది అయితే ఆ పర్సన్కి కొంచెం కన్ఫ్యూజన్లో ఉండి ఆలోచిస్తున్నారు, దానికి టైం కావాలని చెప్పేసి అడుగుతున్నారు. ఆ కన్ఫర్మేషన్ ఇది చూడండి, కమిట్మెంట్. మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో మీరు ఒక పార్ట్ కావాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అఫ్కోర్స్ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళ రిలేషన్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి మేబీ కిడ్స్ ప్లాన్ చేసుకోవడం, సో అలాంటివన్నీ. లేదు అన్మ్యారీడ్ పర్సన్స్ కనుక్కోండి, మీ పర్సన్ మీకు ఎంగేజ్మెంట్ కానీ కమిట్మెంట్ కానీ లేకపోతే మ్యారేజ్ చేసుకోవాలని చెప్పడం కానీ, సో ఇవన్నీ చెప్పాలి అని చెప్పేసి ఖచ్చితంగా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు.
Next confusion, I feel unclear about where we stand. So ఇదేంటి అని అంటే ఇక్కడ సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, అసలు మన ఇద్దరం ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము, ఈ కనెక్షన్ ఎలా అవుతుంది, అవుతుందా లేదా, వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి ఈ పర్సన్కి కొంచెం కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. అంటే లైక్ ఎలా ఎక్కడ ఉంది, ఇక్కడ వచ్చింది కదా ఒక బ్రేక్, సో దానివల్ల అనమాట. సో ఇది బ్రేక్, ఇది బ్రేకే అండ్ ఇది బ్రేకే అంటే మీ దగ్గర నిజాలు దాచడం, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం, థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఇవన్నీ వచ్చినందువల్ల ఆ పర్సన్ ఏంటి అని అంటే అసలు మన కనెక్షన్ ఎక్కడుంది, మన ఇద్దరం ఎక్కడున్నాము అని చెప్పేసి ఈ పర్సన్కి కొంచెం కన్ఫ్యూజన్లో ఉందన్నమాట. ఇందాక మీరు చెప్పాను కదా, మీరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ నిండొచ్చు, లవ్ చూపిస్తూ నిండకపోవచ్చు. అప్పుడు ఏంటి అంటే ఆ పర్సన్కి అసలు మీరు ఆ పర్సన్ కోసం ఇంకా అలాంటి ఫీలింగ్సే పెట్టుకున్నారా, లేకపోతే మూవ్ ఆన్ అయిపోయారా, వేరే వాళ్ళకి ప్రియారిటీ ఇచ్చారా, ఈ పర్సన్ని మర్చిపోయారా, సో ఇలాంటి కన్ఫ్యూజన్స్ అన్నీ అనమాట. సో దీనివల్లనే ఈ పర్సన్కి కొంచెం లిటిల్ బిట్ కన్ఫ్యూజన్ ఉంది. సో రీయూనియన్ అయ్యే వాళ్ళకి నేను చెప్తున్నాను, చాలా వరకు అయితే తొందరలో రీయూనియన్ అవుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది. సో మేబీ ఈ డిసెంబర్ ఎండ్ వరకు చాలామందికి రీయూనియన్ అవ్వచ్చు. ఒకవేళ రీయూనియన్ అయినా కూడా మీ పర్సన్ వచ్చిన తర్వాత కూడా ఈ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తారు అని అంటే, ఈ పర్సన్ మీతోటి మంచిగా మాట్లాడతారు ఓకే, కానీ డైరెక్ట్గా కమిట్మెంట్ ఇవ్వకుండా ఫస్ట్ మీరేమనుకుంటున్నారు, మీ పర్సన్కి I mean ఇంకా ఈ ఫీలింగ్స్ ఉన్నాయా మీ మీద అని చెప్పేసి ఈ పర్సన్ కొంచెం టెస్ట్ చేసి దాని తర్వాత మీ ఫీలింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్ మీద అని అనుకుంటే అప్పుడు కమిట్మెంట్ ఇస్తారు. సో ఈ కన్ఫ్యూజన్ పోవాలి అని అంటే ఈ పర్సన్ ఫస్ట్ మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే ఫస్ట్ చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత అప్పుడు కమిట్మెంట్ ఆఫర్ అనేది అయితే ఇస్తారు. ఓకే, సో అంటే స్టార్టింగ్ వచ్చిన వెంటనే లైక్ కమిట్మెంట్ గురించి ఇదంతా I mean మాట్లాడరు. ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది అయితే చెక్ చేస్తారు. మీరు పాస్ట్ ఎనర్జీలోనే ఉన్నారా అంటే లైక్ మూవ్ ఆన్ అయిపోయారా, లేకపోతే ఇంకా అవ్వలేదా, ఆ పర్సన్ మీద ఫీలింగ్స్ అలానే ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసి మీరేం కావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో కమిట్మెంట్ కావాలనుకుంటున్నారా లేదా అనేది చెక్ చేసి దాని తర్వాత ఈ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారనమాట. Okay, so bottom of the deck చూసారా, responsibilities, I have to take care of my financial and emotional needs. So maybe మీ పర్సన్కి మీకు డిస్టర్బెన్స్ ఎమోషనల్ ఫినాన్షియల్ కూడా అయిన ఉండొచ్చు అని చెప్పాను కదా, సో అదే చెప్తున్నారు. And forgiveness, I'm struggling to get over the past. So ఈ పర్సన్ పాస్ట్ నుంచి బయటికి రావడానికి స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే లైక్ ఈ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు పాస్ట్ నుంచి బయటికి రావడానికి, అంటే లైక్ మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిస్టర్బెన్సెస్ ఇవన్నీ ఈ థర్డ్ పార్టీ నుంచి బయటికి రావడానికి, సో అన్నీ మొత్తం నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి ఈ పర్సన్ అయితే స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. Next guilty, I feel pain from the damage I have caused. So ఈ పర్సన్ ఈ రిలేషన్లో డ్యామేజ్ చేస్తుంటే, అంటే మేబీ మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు, ఈ కనెక్షన్లో సిచ్యువేషన్ని కాంప్లికేటెడ్ చేసి ఉండొచ్చు. సో వీటన్నిటికీ ఈ పర్సన్ గిల్టీగా అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు, అందులో అయితే no doubt. Next hope, I haven't give up us yet. So me person ఏంటి అంటే ఇంకా మీ రిలేషన్లో గివప్ అయితే చేయలేదు, అంటే ఈ పర్సన్కి ఇంకా హోప్ ఉంది ఈ రిలేషన్ మంచిగా అవుతుంది అని చెప్పేసి. సో మీకైతే అర్థమవుతుంది కదా ఈ పర్సన్ మెసేజెస్ అయితే ఎంత డెప్త్గా ఉన్నాయో చూడండి. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని కావాలని చెప్పేసి అనుకుంటున్నారు, కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ ఆబ్సెన్స్ వాళ్ళకి చాలా పెయిన్ఫుల్గా ఉంది. అండ్ మోర్ ఓవర్ మీ మధ్యలో జోక్స్ మిస్ అవుతున్నారు. థర్డ్ పార్టీ నుంచి బయటికి వచ్చేసేసి మీతోటి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి ఫ్యామిలీ అన్నాను, ఇక్కడ కమిట్మెంట్ గురించి అని ఫ్యామిలీ చూపిస్తుంది చూడండి. సో డెఫినెట్గా మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ కాకపోతే మీరేం ఫీల్ అవుతున్నారు, ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఆ పర్సన్కి కొంచెం క్లారిటీ లేకపోవడం వల్ల కన్ఫ్యూజన్ అనేది ఉంది. మీ దగ్గరకు వచ్చి మాట్లాడిన తర్వాత ఆ కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతే ఖచ్చితంగా ఆ పర్సన్ అయితే మీకు ప్రపోజ్ చేస్తాడు. అంటే ప్రపోజ్ చేస్తాడు ఇన్ the sense already మీరు పాస్ట్లో చేసి ఉండొచ్చు కొంతమందికి, బట్ కాకపోతే ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ కాకుండా ఒక న్యూ స్టార్ట్ అనమాట. మళ్ళీ మళ్ళీ మీ రిలేషన్లో ఒక న్యూ స్టార్ట్ ఆ పర్సన్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తారు. ఓకే, పాస్ట్ని అంతా కూడా వదిలేసేయండి, ఇంకా పాస్ట్ అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంకా వద్దు వదిలేద్దాము, న్యూ స్టార్ట్ చేద్దాము, మళ్ళీ కొత్తగా రిలేషన్ స్టార్ట్ చేస్తాము అని చేద్దాము అని చెప్పేసి మీ పర్సన్ ఖచ్చితంగా అంటారనమాట. సో చూసారు కదా ఈరోజు మీ పర్సన్ నుంచి మీకు ఎలాంటి lovemessages ఉన్నాయి అని చెప్పేసి. సో మీకు గైడెన్స్ దొరికిందనే అనుకుంటున్నాను వీడియో వల్ల. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా ఒక క్లారిటీ అనేది దొరుకుతుంది, లైక్ గైడెన్స్ అనేది దొరుకుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే please subscribe to my channel. Thank you.